This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బేగంపేటలోని టైటాన్ ఇంటెక్ లిమిటెడ్ కార్యాలయంలో ఉన్నాము. ఈరోజు మనం Titan Intech Limited CEO Ghanathay Sunil Kumar గారిని కలవబోతున్నాము. ఆయనే హైదరాబాద్ మహానగరంలోని ఒక పేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని ఐసిఐసిఐ బ్యాంకులో ఒక సాధారణమైన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి ఉన్నత స్థాయికి ఎదిగి తర్వాత ఒక ప్రైవేట్ సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఓడి ఆపరేషన్స్గా పనిచేసి టైటాన్ ఇంటెక్ లిమిటెడ్ కంపెనీ సీఈఓగా సునీల్ కుమార్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు Sunil Kumar Ghanathay అండి. ఇప్పుడు నేను పనిచేసేది టైటాన్ ఇంటెక్ లిమిటెడ్ అని IT company అండి. ఇది హైదరాబాద్లో బేగంపేటలో ఆఫీస్ ఉంది. అక్కడ నేను సీఈఓగా చేస్తున్నాను. ఇది లిమిటెడ్ కంపెనీ అండి. మా బీఎస్ఈలో ట్రేడ్ అవుతుంది మా షేర్స్. పుట్టింది హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో అండి, పాత గాంధీ హాస్పిటల్లో. అమ్మ పేరు చంద్రమణి బాయ్, నాన్నగారు లక్ష్మణరావు ఘనాతే. ఆయన ఒక బట్టల దుకాణంలో గుమాస్తాగా పనిచేశారు. ఆయన ఫ్రీడమ్ ఫైటర్ కూడా, Government of India freedom fighter. నేను రెండు నేర్చుకున్నాను, ఒకటి సేవ, రెండోది కష్టపడడం. కష్టపడడం నేర్చుకోవడానికి కారణం ఏంటంటే ఆర్థిక పరిస్థితులు. అప్పట్లో మా నాన్నగారి జీతం ఏం పెద్ద లేకుండే, బట్టల దుకాణంలో గుమాస్తా అంటే చాలా తక్కువ జీతం. అయినా మా ఇద్దరు అక్కకు, నాకు, నా చెల్లెకి, మా తమ్ముడికి మొత్తం 6 మంది ఫ్యామిలీని కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి అక్కడ కష్టపడడం నేర్చుకున్నాం మా తల్లిదండ్రుల దగ్గర. తర్వాత అక్కడి నుండి సేవా భావన. మా నాన్నగారు తాడ్బండ్ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్కి one of the founder member అండి. 1924-25 నుండి ఆయన గుడికి వెళ్తారు. గుడి స్థాపించుకున్నప్పటి నుండి ఉన్నారు ఆయన మెంబర్. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత నేను ఆయన కార్యక్రమాలను నడిపిస్తున్నాను గుడిలో. ప్రైమరీ స్కూల్ వచ్చేసి మహబూబ్ కాలేజ్ సికింద్రాబాద్లో చదువుకున్నాను. తర్వాత upper primary and higher school వచ్చేసి వివేక్ వర్ధని అని కోటిలో ఉందండి, జాంబాగ్, అక్కడ చేశాను. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ నాకు సర్దార్ పటేల్ కాలేజ్ పద్మారావు నగర్లో చేశానండి, అప్ టు డిగ్రీ. నేను ఐసిఐసిఐ బ్యాంక్లో నాకు జూనియర్ ఆఫీసర్గా పోస్టింగ్ ఫస్ట్ అండి. అక్కడికి వెళ్ళి regional channel manager infrastructure and admin గ్రూప్లో తీసుకున్నారు నాకు. అంటే అదే బ్యాంక్లో వేరే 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 డిపార్ట్మెంట్లు ఉంటాయి, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపార్ట్మెంట్లో తీసుకున్నారు నాకు జాయిన్ కాగానే. నా ఫస్ట్ ప్రాజెక్ట్ ఐసిఐసిఐ బ్యాంక్లో జాయిన్ కాగానే as a infrastructure channel manager ICICI knowledge park అని షామీర్పేట దగ్గర 200 ఎకరాలలో బయోటెక్ పార్క్ తయారు చేసాము, బ్యాంక్ ద్వారా చేసాము. అది నేను బ్యాంక్లో రిటైర్ అయ్యే అంటే 2010లో వదిలేశానండి, బ్యాంక్ రిజైన్ చేశాను. ఆ రీజనల్ ఛానల్ మేనేజర్ సౌత్ రీజన్లో. ఐసిఐసిఐ బ్యాంక్ తర్వాత నాకు ఒక ఆపర్చునిటీ వచ్చిందండి, టెక్ సిస్టమ్స్ అని, టెక్ సిస్టమ్స్ గ్లోబల్ సర్వీసెస్ అని. అది ఒక యుఎస్ఏ సంస్థ. అక్కడ టెక్ సిస్టమ్స్లో ఒక 2.5 లక్షల ఎంప్లాయీస్ ఉన్నారండి ప్రస్తుతం. అందులో 85%, 90% వరకు యుఎస్ సిటిజన్స్ ఉంటారు. యుఎస్ కంపెనీయే కాకపోతే ఇండియాలో రెండు బ్రాంచెస్ ఓపెన్ చేశారు, హైదరాబాద్లో ఒకటి, బెంగళూరులో ఒకటి. ఈ రెండు బ్రాంచెస్కు ఆపరేషన్స్ హెడ్గా నేను జాయిన్ అయ్యాను. 2010 నుండి 2023 వరకు చేశానండి as a head of operations. అక్కడ ఎప్పుడైతే నేను రిటైర్మెంట్ తీసుకున్నానో, 2023 డిసెంబర్లో నా రిటైర్మెంట్ అయిందండి. అక్కడ నేను రిటైర్ అవుతున్నానని తెలిసిన నా స్నేహితుడు, చాలా పాత స్నేహితుడు పివివి సత్యనారాయణ గారు అని ఉన్నారు. ఆయన నాకు చాలా పాత స్నేహితుడు. ఆయన ఏమన్నారంటే, ఈ ఏజ్లో నీకు రిటైర్మెంట్ ఏంది, అది కాదు, కుదరదు, అవన్నీ కుదరదు, నువ్వు రిటైర్మెంట్ మీకు ఇప్పుడే మేము ఇయ్యము, మీరు రిటైర్మెంట్ తీసుకుంటామన్నా మేము ఇయ్యము, కాబట్టి మా దగ్గర రండి, ఈ యొక్క సంస్థ ఉంది, ఈ ప్రకారం ఇక్కడ వరకు తీసుకొచ్చాము, ఇక్కడ నుండి ఇక మీరు ముందు తీసుకెళ్ళండి ఈ సంస్థను అని చెప్పి టైటాన్ ఇంటెక్లో నాకు సీఈఓగా చేయించారండి. నేను ఎప్పుడు అనుకోలేదని. ఒకటి ఉంది, నమ్మకం ఉంది, మీరు అన్నట్టు సేవా భావన ఉండే. ఇప్పటికి కూడా తల్లిదండ్రుల సేవ, మానవత్వం సేవ, దేవుడి సేవ, ఈ మూడింటి మీద చాలా ఆసక్తి ఉంది నాకు. నా హ్యాపీనెస్ నా గురించి కాదండి, నన్ను చూసి నలుగురు నేర్చుకుంటే అది నా హ్యాపీనెస్. ఇప్పుడు నా దగ్గర పనిచేసిన జూనియర్స్ కానీ, తర్వాత నా దగ్గర పనిచేసిన స్టాఫ్ మొత్తం ఎంతమంది పనిచేశారో నాకు ఇప్పటి వరకు 35 ఏళ్ల సర్వీస్, 35 ఏళ్ల సర్వీస్లో ఫస్ట్ నేను ఐటీసీ క్లాసిక్లో జాయిన్ అయినప్పుడు ఉన్న స్టాఫ్ ఇప్పటికీ రెస్పెక్ట్ ఉంటుంది. అదే భావన, అదే ఆ రోజు ఏ విధంగా వాళ్లకు నేను ప్రోత్సహించాను, ఈ రోజు కూడా వాళ్ళు నాకు అదే రెసిప్రొకేట్ చేస్తారు. అది నాకు హ్యాపీనెస్ ఇస్తుందండి. కంపెనీ సీఈఓగా కంపెనీ డెవలప్మెంట్ ఉంటుంది. కంపెనీని ఈ రోజు ఈ స్థాయి నుండి రేపు ఏ స్థాయికి తీసుకెళ్లాలన్న ఉద్దేశం ఉంటుంది. తర్వాత కంపెనీకి ఏ ప్రకారంగా మనము ఈ మానవత్వంగా తీసుకెళ్ళవచ్చు. ఇంపార్టెంట్ ఏంటంటే కంపెనీ ద్వారా ఇంపార్టెంట్ ఏంటంటే కంపెనీకి ఏం వచ్చింది అనడం కన్నా కంపెనీ నుండి ఎంతమంది బాగుపడ్డారు అన్నది నా ఉద్దేశం అండి. ఎంతమందిని బాగుపరచవస్తున్నది నా ఉద్దేశం. ఇప్పుడు టర్న్ ఓవర్ ఒక 20 crores వరకు ఉందండి ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు వచ్చే 2023 నేను తీసుకున్నది డిసెంబర్లోనే ఈ జాబ్ తీసుకున్నాను. ఇప్పుడు 3 నెలలు కాలేదు ఇంకా. ఈ 3 నెలలలో సాధించిన గొప్పతనాలు ఏంటంటే ఒక 4 పెద్ద పెద్ద IT కంపెనీలతో టైఅప్ చేశాము. తర్వాత ఈ కంపెనీ టైటాన్ ఇంటెక్ అన్నది దానికి ఒక ఫోకస్గా, ఒక ఆలోచన విధంగా ఒక గోల్ పెట్టుకున్నాం ఆ కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి అన్ని IT కంపెనీలలో కాకుండా ఇప్పుడు వచ్చే ఫ్యూచర్ ఏంటంటే డేటా సెంటర్స్ ఇంపార్టెంట్ మనకు. ఇప్పుడు మనం ఫోన్ చేసినా ఏం మాట్లాడినా డేటా క్రియేట్ అవుతుంది. ఆ డేటా క్రియేట్ అయిన డేటాను ఒకటి స్టోర్ చేయాలి. ఆ స్టోర్ చేసే పని మేము చేస్తామండి.
అక్కడ వచ్చే క్లయింట్స్ ఏంటంటే బ్యాంకులు కానీ వేరే వేరే కంపెనీస్ కానీ, ప్రతి కంపెనీ వాళ్ళ ఓన్ ఇన్వెస్ట్మెంట్తో డేటా సెంటర్ క్రియేట్ చేయాలంటే చాలా ఖర్చైన విషయం. అయితే మేమేం చేస్తున్నాం అంటే ఈ ఖర్చు మేము చేసి డేటా సెంటర్ క్రియేట్ చేసి మీకు డేటా ఎంత కావాలన్నా మీకు డేటా ఇస్తాం, ఆ డేటాకు రెంట్ పే చేసుకోండి, ఆ ప్రకారం తీసుకొని వస్తున్నామండి. ఆనందానికి రెండు విధాలండి. ఆనందం అంటే మనసుకు ఆనందమా, లేదంటే చూపెట్టడానికి గొప్పతనం ఆలోచించిన ఆనందమా? నాకు అలాంటిది లేదండి. నా మనసుకు నేను ఏ రోజైతే జూనియర్ ఆఫీసర్గా పనిచేయడం మొదలుపెట్టానో ఆ రోజు నుండి ఈ రోజు వరకు గర్వం అన్నది నాకు లేదండి, నాకు అవసరం లేదు. దేవుడి ఆశీర్వాదం వల్ల, మా తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల గర్వం అన్నది నాకైతే అసలు ఎవరు మా ఇంట్లో మా ఎవరికి లేదండి. నా సతీమణి పేరండి గంగా ఘనాతే, ఆమె హౌస్ వైఫ్ అండి. పిల్లలు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అమ్మాయిల పెళ్ళిళ్ళు అయిపోయాయండి. పెద్ద కూతురు పేరు సోనల్ ఘనాతే, చిన్న కూతురు పేరు స్నేహ ఘనాతే, మా అబ్బాయి పేరు సోహన్ ఘనాతే. అబ్బాయి వచ్చేసి ఏడిపి అని IT కంపెనీలో పనిచేస్తాడండి. అంతకుముందు ఆయన అమెజాన్లో చేస్తుండే, అమెజాన్ వచ్చేసి ఇప్పుడు ఏడిపిలో చేస్తున్నారు. నా విజయము తల్లిదండ్రులకు అంకితం అండి.